మత్తు పదార్థాలతో కలిగే అనర్థాలపై ప్రజల్లో అవగాహన కలిగి ఉండాలని, సైబర్ నేరాల పట్ల అందరూ అప్రమత్తంగా ఉండాలని పెద్దపల్లి డీసీపీ రామరెడ్డి నాయక్ కోరారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం బంజేరుపల్లి తండాలో రాత్రి మత్తు పదార్థాల నిర్మూలనతో పాటు సైబర్ నేరాల పట్ల అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ధర్మారం పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి పెద్దపల్లి డీసీపీ రామరెడ్డి నాయక్, బంజారా గురువు ఎస్సీ నాయక్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ప్రస్తుతం డ్రగ్స్, గంజాయి లాంటి మత్తు పదార్థాలతో జరుగుతున్న అనర్థాలతో పాటు సైబర్ నేరాల తీరుపై అవగాహన కల్పించారు. తల్లిదండ్రులు పిల్లల వ్యవహార శైలిపై అప్రమత్తతతో ఉండాలని కోరారు. మత్తు పదార్థాల వినియోగం, రవాణాపై ప్రజలు పోలీసులకు సమాచారం అందించాలని సూచించారు. డ్రగ్స్, గంజాయి నిర్మూలనలో ప్రజలు భాగస్వాములై మత్తు పదార్థాలు లేని సమాజాన్ని ఏర్పాటు చేయడంలో అందరూ కలిసి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ACP G Krishna, CI Praveen Kumar, SI M Praveen కుమార్తో పాటు పోలీస్ సిబ్బంది, ప్రజలు పాల్గొన్నారు.
గంజాయి వ్యవస్థను మానుకొని వారి ఉజ్వల భవిష్యత్తును మన ప్రభుత్వం ఏదైతే ఏ రకంగా ఈ గంజాయిని ఉక్కుపాదం పెట్టి అణిచివేస్తుందో, ఇది మన ప్రజల యొక్క మంచి బంగారు భవిష్యత్తు కొరకు కాబట్టి ప్రజలందరూ మత్తు పానీయాలకు దూరంగా ఉండి 20 సంవత్సరాలు కష్టపడి 80 సంవత్సరాలు సుఖప్రాయమైన జీవితం గడపాలని మేము పోలీస్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా ఉండి ఎక్కడ ఏ చిన్న గంజాయి గురించి సమాచారం ఉన్నా ఇమ్మీడియట్గా మా ధర్మారం సబ్ ఇన్స్పెక్టర్ కానీ లేకుంటే 100 డయల్ చేస్తే ఇమ్మీడియట్గా వాళ్ళు రెస్పాండ్ అయ్యి మీరు ఇచ్చిన సమాచారాన్ని గోప్యంగా ఉంచుతారు.